హాస్పిటల్లో వైద్యులు, సఫ్దర్జంగ్ అనేటువంటి హాస్పిటల్లో ఒక వైద్యులు దేశంలోనే అత్యున్నత ప్రమాణాలను పాటిస్తూ రోగులకు అత్యంత మెరుగైనటువంటి సేవలు అందించేటువంటి హాస్పిటల్స్ అనేటువంటిది మనకి తెలిసిన విషయం. అయితే ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలుగా పనిచేస్తున్నా కూడా రోగులకు సరైనటువంటి ట్రీట్మెంట్, అంటే రోగులకు వచ్చినటువంటి వ్యాధి నిర్ధారణ సరిగా గుర్తించలేకపోతున్నారని, వారికి అవసరమైనటువంటి మందులే కాక ఎక్కువ వేరే రకాలైనటువంటి మందులు, అంటే అవసరం లేనటువంటి జబ్బుకు కూడా మందులు ప్రిస్క్రిప్షన్లో ఇస్తున్నారు అని చెప్పేసి అని వెల్లడైంది. అది ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో వెల్లడైంది అనమాట. అంటే వివరాలకు వచ్చేటప్పటికే ఒకసారి చూద్దాం. ఇది ఆంధ్రజ్యోతి ఎడిషన్లో ఏప్రిల్ పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున రోగులకు తప్పుడు ప్రిస్క్రిప్షన్లు అనేటువంటి శీర్షికన ప్రచురితమైంది. టాప్ ఇన్స్టిట్యూట్స్లో నలభై ఐదు పర్సెంట్ వరకు, అంటే వందకి నలభై ఐదు మంది డాక్టర్లు ఇదే విధంగా తప్పుడు ప్రిస్క్రిప్షన్లు ఇస్తున్నారని, వీరంతా కూడా నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల సర్వీసు ఉన్నటువంటి వారే అని చెప్పేసి ఆరోపించబడింది. మరి ఇది ఎవరు ఆరోపించారంటే ICMR. ICMR నిర్వర్తించినటువంటి ఒక సర్వేలో ఇది వెల్లడవటం గమనార్హం. దేశంలో ఉన్నటువంటి టాప్ ఇన్స్టిట్యూట్స్లో మనం చెప్పుకునేటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. అది ఎయిమ్స్ కానీ, సఫ్దర్జంగ్ అనేటువంటి హాస్పిటల్స్ కానీ, ఇక్కడ దాదాపు సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ను ఇవ్వగలిగినటువంటి విశిష్టమైనటువంటి సర్వీస్ ఉన్నటువంటి డాక్టర్స్, అంటే సుమారు పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి సర్వీస్ ఉన్నటువంటి వారులే. అయితే వీళ్ళ తీరు వచ్చేటప్పటికే రోగుల పాలిట ప్రాణాంతకంగా మారుతుందని చెప్పేసి అని ICMR ఇటీవల నిర్వహించినటువంటి తాజా అధ్యయనంలో వెల్లడైంది. ఢిల్లీలోని ఎయిమ్స్ కానీ, సఫ్దర్జంగ్ ఆసుపత్రి కానీ, ఇట్లాంటి పదమూడు ప్రముఖ వైద్య సంస్థల్లో నిర్వహించినటువంటి ఒక సర్వేలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మంది వైద్యులు తమ రోగులకు ఇస్తున్నటువంటి ప్రిస్క్రిప్షన్ సరిగా లేదని చెప్పేసి అని వెల్లడైంది. అధ్యయనంలో భాగంగా ఈ విద్యా సంస్థల్లో మొత్తం ఏడు వేల ఎనిమిది వందల మంది రోగుల నుంచి ప్రిస్క్రిప్షన్లు సేకరించి మరీ ఈ సర్వేలో పరిశీలించారు. సర్వే నిర్వహించినటువంటి ఏడు వేల ఎనిమిది వందల మంది రోగులలో నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది వైద్య పరీక్షలు నిర్వహిస్తే అందులో రెండు వేల నూట డెబ్బై ఒక్క మంది ప్రిస్క్రిప్షన్లో లోపాలు ఉన్నట్టు గుర్తించారు. అందులోనూ నాలుగు వందల డెబ్బై ఐదు మంది ప్రిస్క్రిప్షన్లో తప్పులు తడకలుగా ఉండటం, నూట రెండు ప్రిస్క్రిప్షన్లో అవసరానికి మించి వేరే రోగాలకు కూడా ఇందులో మందులు రాయటం గమనార్హం. మరి ఇలాంటి లోపభూయిష్టమైనటువంటి ప్రిస్క్రిప్షన్లు ఇచ్చినటువంటి డాక్టర్లు అందరూ ఆయా విభాగాల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కావటం గమనార్హం. అంటే సుమారుగా నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ప్రాక్టీస్ చేసినటువంటి వాళ్ళే. దేశంలో అత్యున్నతమైనటువంటి విద్యా సంస్థలు ఎయిమ్స్, సఫ్దర్జంగ్, దాంతోపాటు ఒక పదమూడు విద్యా సంస్థల్లో దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ డాక్టర్స్ సంబంధం లేనటువంటి వ్యాధులకు కూడా, వాడికి రోగం లేకపోయినా కూడా దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ప్రిస్క్రిప్షన్లో రాస్తున్నారు అని చెప్పేసి అని ఐసీఎంఆర్ఏ పేర్కొంది. తను నిర్వహించినటువంటి సర్వేలో ఇలా జరిగిందని చెప్పేసి అని పత్రికాముఖంగా దాన్ని ఇవ్వటం జరిగింది. మరి అలాంటప్పుడు కేవలం ఆర్ఎంపీ డాక్టర్లు ఎక్కువ యాంటీబయాటిక్స్ వాడుతుంటారు, వాళ్ళు ప్రాణాలకి ప్రమాదకరంగా మారారు అని చెప్పేసి అనే పత్రికల్లో కథనాలు ఇస్తున్నటువంటి డాక్టర్స్ కానీ లేదు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా గారు ఏం సమాధానం చెప్తుంది?